కర్నూలు నగరంలోని హంద్రీనదిని ఆక్రమణ నుండి కాపాడాలని సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, కె రామకృష్ణ, నగర కమిటీ సభ్యులు పి మహమ్మద్ భాషలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కర్నూలు కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అధికారులకు ఒక మెమోరాండం సమర్పించారు. కర్నూలు నగరంలోని లక్ష్మీపురం నుండి జోహరపురం వరకు దాదాపు 10 కిలోమీటర్ల మేర హంద్రీ నది ప్రవహిస్తుందని వారు తెలియజేశారు. నగరం నడిబొడ్డున ప్రవహిస్తుండటంతో నగరవాసులకు గతంలో ఆహ్లాదాన్ని పంచిందే. ఈ రోజు రోజుకి ఆక్రమణలకు, భూ కబ్జాలకు గురవుతూ ప్రస్తుతం ఆక్రమణ కోరల్లో చిక్కుకుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గాజులదిన్నె ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిన తర్వాత ఆక్రమణ ప్రక్రియ పరంపర పెరిగిందని వారు వివరించారు. నదీ సరిహద్దుల మాయం అయ్యాయని, హంద్రీ నది పూడ్చివేయడం బహిరంగంగా జరుగుతున్న అధికారులు కళ్ళప్పగిచ్చి చూస్తున్నారే తప్ప ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని వారు ఘాటుగా విమర్శించారు.
డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాంటి వారి పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా మేము ఇక్కడ కలెక్టర్కి అర్జీ ఇవ్వడం అనేది కూడా జరిగింది. దాన్ని తీసేయాలని చెప్పేసి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ కోరడం జరుగుతూ ఉంది. అలాగే ఇదే విధంగా చేస్తా పోతే ఇంకా రాజకీయ నాయకులు టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ అందరూ కూడా ఆక్రమించుకునేటువంటి పరిస్థితి మన కర్నూలు నగరంలో ఉండేటువంటి కొనసాగుతుందని చెప్పి ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ కె రామకృష్ణ, నగర సెక్రటరీ సభ్యులు.
కర్నూలు నగరంలో లక్ష్మీపురం నుంచి జోహరాపురం వరకు దాదాపు 10 కిలోమీటర్ల వరకు హంద్రీ నది ప్రవహిస్తా ఉన్నది. ఈ హంద్రీ నది ఈ రోజు మనం గమనించినట్లయితే ఆనంద్ థియేటర్ దగ్గర పాకెట్ పార్క్ కోసం నగరపాలక సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసిన దాంట్లో రాజకీయ పార్టీ అధికార పార్టీ సంబంధించిన ఒక రాజకీయ అండదండ ఉన్న ఒక నాయకుడు వచ్చి ఆ రకంగా కబ్జా చేసి టీ కొట్టి ఆ రకంగా పెట్టడం అని జరిగింది. ఈ రోజు నగరపాలక సంస్థ వాళ్ళు కళ్ళు అప్పచెప్పి చూస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, పర్యాటక శాఖ వాళ్ళకి కానీ లేకపోతే పర్యావరణ వాళ్ళకి కానీ కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు కానీ ఎందుకు ఆ రకంగా ఈ రోజు హంద్రీ కబ్జా అవుతుంటే ఎందుకు పట్టించుకోవడం లేదు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు అనేక మంది ఈ రోజు కబ్జాలు చేసుకొని ఆ రకంగా తమ యొక్క అనుయాయులకు ఆ రకంగా కట్టడి ఇవ్వడం అనేది సరైనది కాదు. కాబట్టి ప్రజలకు ఆహ్లాదకరాన్ని ఇవ్వాలని చెప్పేసి నగరపాలక సంస్థ ఏదైతే భావిస్తుందో దాన్ని ప్రజలకు ఆ రకంగా ఆహ్లాదాన్ని పంచి ఇవ్వాలి. ఏదైతే కబ్జా గురవుతుందో ఆ కబ్జాను ఆ రకంగా కబ్జా నుంచి అక్రమ కోణం నుంచి మనం కాపాడి ఆ రకంగా ప్రజలకు సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈ రోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.